Thanks for watching. Like to show your support? Comment below. I would love to hear your thoughts. Share this video to your friends who may enjoy too. Subscribe and turn on notifications so that you never miss an update. Your support means a lot. Thank you.
Akashvani వార్తలు చదువుతున్నది గద్దె దుర్గారావు. మన దేశం ప్రతి సవాలును అధిగమించే సామర్థ్యాన్ని కలిగి ఉందని, వందేమాతరం స్ఫూర్తి ఆ బలాన్ని ఇస్తోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈరోజు ఢిల్లీలో రెండు పేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాలకు గాను విశిష్ట మాస్టర్ హస్త కళాకారులకు అవార్డులను ప్రదానం చేస్తారు. ఈరోజు ఢిల్లీలో ఐదవ అటల్ బిహారీ వాజ్ పేయి స్మారక ఉపన్యాసాన్ని విదేశాంగ మంత్రిత్వ శాఖ నిర్వహించనుంది. భారత్ దక్షిణాఫ్రికా మధ్య ఐదు మ్యాచ్ ల టీ ట్వంటీ క్రికెట్ సిరీస్ ఈరోజు ప్రారంభం కానుంది. ఇక వార్తలు వివరంగా. మన దేశం ప్రతి సవాలును అధిగమించే సామర్థ్యాన్ని కలిగి ఉందని, వందేమాతరం గేయం ఆ స్ఫూర్తి బలాన్ని ఇస్తోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. వందేమాతరం కేవలం గేయం లేక శ్లోకం కాదని, ప్రజలను వారి విధుల పట్ల మేల్కొల్పే ప్రేరణకు మూలం అని ప్రధానమంత్రి అన్నారు. జాతీయ గీతం వందేమాతరం నూట యాభైవ వార్షికోత్సవం సందర్భంగా నిన్న లోక్ సభలో జరిగిన చర్చ సందర్భంగా ప్రధానమంత్రి మాట్లాడుతూ,
वंदे मातरम ये सिर्फ गीत या भावगीत नहीं, ये हमारे लिए प्रेरणा है। राष्ट्र के प्रति कर्तव्यों के लिए हमें झकझोरने वाला काम है और इसलिए हमें निरंतर इसको करते रहना होगा। हम आत्मनिर्भर भारत का सपना लेकर के चल रहे हैं, इसको पूरा करना है।
పంతొమ్మిది వందల నలభై ఏడులో దేశ స్వాతంత్ర్యానికి దారితీసిన స్వాతంత్ర్య పోరాటంలో జాతీయ గీతం వందేమాతరం స్ఫూర్తిదాయకంగా మారిందని ఆయన అంటూ,
वंदे मातरम का जब पचास वर्ष हुए तब देश गुलामी में जीने के लिए मजबूर था और वंदे मातरम के सौ साल हुए तब देश आपातकाल की जंजीरों में जकड़ा हुआ था। जब वंदे मातरम सौ साल का हुआ तब देशभक्ति के लिए जीने मरने वाले लोगों को जेल के सलाखों के पीछे बंद कर दिया गया था। जिस वंदे मातरम के गीत ने देश को आजादी की ऊर्जा दी थी।
ఈ చర్చలో పాల్గొన్న రక్షణ శాఖ మంత్రి రాజ్ నాథ్ సింగ్ మాట్లాడుతూ, వందేమాతరం దేశ వర్తమానం, గతం, భవిష్యత్తులో ఒక భాగమని అన్నారు.
ఈ చర్చలో కాంగ్రెస్ నాయకురాలు ప్రియాంక గాంధీ మాట్లాడుతూ వందేమాతరం దేశానికి ఆత్మ వంటిదని, దానిని పాడుతున్నప్పుడు ప్రతి భారతీయుడు గర్వంగా భావిస్తారని అన్నారు. కాగా ఈ చర్చ ప్రారంభంలో లోక్ సభ స్పీకర్ ఓం బిర్లా మాట్లాడుతూ,
माननीय श्री बंकिम चंद्र चट्टोपाध्याय जी ने रचित वंदे मातरम की प्रत्येक पंक्ति में भारत की प्रकृति, मातृत्व, वात्सल्य, सौंदर्य और शक्ति का अद्भुत संगम है। ये गीत उस युग में आशा की ज्योति बनकर उभरा जब देश गुलामी के अंधकार से जूझ रहा था। इस गीत ने लाखों भारतीयों को अपने भीतर स्वतंत्रता का स्वप्न देखने का साहस दिया।
National Democratic Alliance N D A parliamentary party ఈరోజు ఢిల్లీలో సమావేశమవుతుంది. ఈ సమావేశం పార్లమెంటు లైబ్రరీ భవనం పిఎల్బిలోని జిఎంసి బాలయోగి ఆడిటోరియంలో జరుగుతుంది. లోక్ సభ, రాజ్యసభల్లోని ఎన్డీఏ సభ్యులు అందరినీ ఈ సమావేశానికి హాజరు కావాలని ఆదేశించారు. ఇలా ఉండగా లోక్ సభలో ఈరోజు ఎన్నికల సంస్కరణలపై చర్చ జరుగుతుంది. రాజ్యసభలో జాతీయ గేయం వందేమాతరంపై చర్చ జరుగుతుంది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈరోజు ఢిల్లీలో రెండు పేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి గాను విశిష్ట మాస్టర్ హస్తకళాకారులకు అవార్డులను ప్రదానం చేస్తారు. విభిన్నమైన హస్తకళల వారసత్వాన్ని కాపాడుకోవడానికి, ప్రోత్సహించడానికి ప్రభుత్వ ప్రభుత్వం ఈ అవార్డులను అందజేస్తుందని జౌళి మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో తెలిపింది. ఈ అవార్డు ప్రదానోత్సవ కార్యక్రమానికి జౌళి శాఖ మంత్రి గిరిరాజ్ సింగ్, జౌళి శాఖ సహాయ మంత్రి పబిత్రా మార్గరీటా కూడా హాజరవుతారని ఆ ప్రకటనలో పేర్కొన్నారు. ఈరోజు ఢిల్లీలో ఐదవ అటల్ బిహారీ వాజ్ పేయి స్మారక ఉపన్యాసాన్ని విదేశాంగ మంత్రిత్వ శాఖ నిర్వహించనుంది. మారుతున్న ప్రపంచంలో శాశ్వత భాగస్వాములు అనే అంశంపై సింగపూర్ ప్రధానమంత్రి సీనియర్ సలహాదారు టియో చీ హీన్ ఉపన్యాసం ఇస్తారని మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో తెలిపింది. జాతీయ నిర్మాణానికి విదేశాంగ మంత్రిగా మన దేశ విదేశాంగ విధానాన్ని రూపొందించడంలో జీవితాంతం చేసిన కృషికి మహోన్నత రాజనీతిజ్ఞుడు, దార్శనికత కలిగిన మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్ పేయికి నివాళిగా వార్షిక స్మారక ఉపన్యాసం నిర్వహిస్తున్నారు. ఆకాశవాణి వార్తలు వింటున్నారు. మరిన్ని తాజా వార్తల కోసం హైదరాబాద్ ప్రాంతీయ వార్తా విభాగం X handle at the rate A I R news underscore హెచ్వైడీని follow కండి. ఏఐఆర్ న్యూస్ హైదరాబాద్ యూట్యూబ్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేయండి. ఇటీవలి విమానయాన సంక్షోభానికి ఇండిగో పూర్తిగా బాధ్యత వహిస్తుందని, ఆ సంస్థ తన విధుల్లో విఫలమైందని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు అన్నారు. ఇండిగో తన అంతర్గత సిబ్బందిని పైలట్ వినియోగంలో తప్పుగా వ్యవహరించడమే ఇటీవలి విమాన అంతరాయాలకు, విమాన రద్దులకు కారణమని దూరదర్శన్ కు ఇచ్చిన ప్రత్యేక ఇంటర్వ్యూలో రామ్మోహన్ నాయుడు తెలిపారు. ఈ అంతరాయాలకు విమాన డ్యూటీ సమయ పరిమితులు ఎఫ్ డిటిఎల్ మార్గదర్శకాలు కారణం కాదని స్పష్టం చేశారు.
We are not taking this situation easily. We are doing an inquiry and we will take very, very strict action, not only for this situation. If there is any miscompliance, any non-compliance or non-adherence for any single person, any entity or any organization or any operator functioning in this civil aviation, we will take very, very strict action so that we set an example in the industry.
Bharat Chile సమగ్ర ఆర్థిక భాగస్వామ్య ఒప్పందం కోసం నాలుగవ రౌండ్ చర్చలు ఢిల్లీలో ముగిశాయి. మన దేశం, చిలీ ప్రతినిధుల మధ్య ఇంటెన్సివ్ నిర్మాణాత్మక చర్చలు జరిగాయని కేంద్ర వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖ తెలిపింది. ద్వైపాక్షిక ఆర్థిక సంబంధాలను మరింతగా బలోపేతం చేయడం వ్యూహాత్మక ప్రాముఖ్యతను గుర్తిస్తూ సిఇపిఎ చర్చలను సకాలంలో ముగించడానికి రెండు వైపులా సంసిద్దంగా ఉన్నట్లు పునరుద్ఘాటించారు. తెలంగాణ గ్లోబల్ రైజింగ్ సదస్సును హైదరాబాద్ సమీపంలోని ఫ్యూచర్ సిటీలో రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ నిన్న మధ్యాహ్నం లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రైజింగ్ విజన్ జాతీయ వికసిత్ భారత్ విజన్ తో అనుసంధానమై ఉందని అన్నారు. వికసిత్ భారత్ ను సాధించే రెండు వేల నలభై ఏడు నాటికి రాష్టం మూడు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థ లక్ష్యాన్ని సాధిస్తుందని ఆయన విశ్వాసం వ్యక్తం చేశారు. కాగా తెలంగాణ రైజింగ్ ఇక ఆగదని, ఈ ప్రగతి ప్రయాణంలో చేరి పెట్టుబడులు పెట్టి సహకరించడానికి సంపూర్ణ మద్దతివ్వాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రపంచ దేశాల పారిశ్రామిక ప్రతినిధులకు విజ్ఞప్తి చేశారు. సదస్సు ప్రారంభోత్సవంలో ఆయన కీలకోపన్యాసం చేశారు. రాష్టం ఇప్పుడు చైనా, జపాన్, దక్షిణ కొరియా, సింగపూర్ వంటి దేశాలతో పోటీ పడుతోందని కూడా ముఖ్యమంత్రి తెలియజేశారు. అంతకుముందు కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతూ వికసిత్ భారత్ సాధనలో తెలంగాణ రాష్టం కీలక పాత్ర పోషిస్తోందని అన్నారు. ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డికే శివకుమార్, నోబెల్ బహుమతి గ్రహీత కైలాష్ సత్యార్థి, పారిశ్రామిక ప్రతినిధులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. రష్యాలో దక్షిణ పశ్చిమ ప్రాంతంలో డ్రోన్ దాడులు జరుగుతాయని వెలువడిన హెచ్చరికల నేపథ్యంలో నాలుగు దక్షిణ విమానాశ్రయాలు తమ కార్యకలాపాలను నిలిపివేశాయి. వ్లాదికావ్కాజ్, గ్రోజ్నీ, మగసిలోవ్ విమానాశ్రయాలలో తాత్కాలికంగా విమాన రాకపోకలపై ఆంక్షలు విధించారు. తమకు డ్రోన్ దాడుల బెదిరింపు వచ్చినట్లు మూడు రష్యన్ ప్రాంతాలైన వొరోనెజ్, నార్త్ ఒస్సేటియా, కబార్డినో బల్కారియా నాయకులు తెలిపారు. ఉక్రెయిన్ పై ఐక్యరాజ్యసమితి భద్రతా మండలి ఈరోజు బహిరంగ సమావేశం నిర్వహించనుంది. డిసెంబర్లో ఐక్యరాజ్యసమితి అధ్యక్ష పదవిని నిర్వహిస్తున్న స్లోవేనియా ప్రెస్ సర్వీసెస్ ఈ విషయాన్ని వెల్లడించింది. ఈ సమావేశం నిర్వహించాలని Denmark, France, United Kingdom, Greece, Republic of కొరియాతో కలిసి స్లోవేనియా తన జాతీయ హోదాలో అభ్యర్థించింది.
ఈశాన్య జపాన్లోని అమోరి తీరంలో ఈరోజు ఏడు పాయింట్ ఆరు తీవ్రతతో భూకంపం సంభవించింది. దీంతో సునామీ హెచ్చరికలు, ముంపు ప్రజల తరలింపు ఆదేశాలు జారీ అయ్యాయి. క్రికెట్. భారత్ దక్షిణాఫ్రికా మధ్య ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ ఈరోజు ప్రారంభం కానుంది. ప్రపంచ ప్రారంభ మ్యాచ్ ఒడిశాలోని కటక్లోని బారామతి స్టేడియంలో సాయంత్రం ఏడు గంటలకు జరుగుతుంది. ముఖ్యాంశాలు మరొకసారి. మన దేశం ప్రతి సవాలును అధిగమించే సామర్థ్యాన్ని కలిగి ఉందని, వందేమాతరం స్ఫూర్తి ఆ బలాన్ని ఇస్తోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈరోజు ఢిల్లీలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాలకు గాను విశిష్ట మాస్టర్ హస్తకళాకారులకు అవార్డులను ప్రదానం చేస్తారు. ఈరోజు ఢిల్లీలో ఐదవ అటల్ బిహారీ వాజ్ పేయి స్మారక ఉపన్యాసాన్ని విదేశాంగ మంత్రిత్వ శాఖ నిర్వహించనుంది. ఆకాశవాణి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు మీరు వినవచ్చు.
ఈ వీడియో చూసినందుకు మీకు ధన్యవాదాలు. మీ మద్దతును మీ కామెంట్స్ ద్వారా తెలియజేయడానికి లైక్ చేయండి. మీ అభిప్రాయాలను వినడానికి నేను ఇష్టపడతాను. మీ స్నేహితులతో ఈ వీడియో షేర్ చేయండి, వారు కూడా దీన్ని ఆస్వాదించవచ్చు. మరియు మీరు ఎటువంటి క్రొత్త సమాచారాన్ని కోల్పోకుండా ఉండటానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్లను ఆన్ చేయండి. మీ మద్దతు మాకు చాలా ముఖ్యం. ధన్యవాదాలు.